అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసేయండి. కార్తీక మాసం తరువాత పరమేశ్వరుడికి ఇష్టమైనది ఆషాఢ మాసం. ఈ నెలలో ఆషాఢ మాసంలో పరమేశ్వరుడికి పూజ చేస్తే కష్టాలు తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. పరమేశ్వరుడిని పూజించేటప్పుడు భోలేనాథ్కు ఈ వస్తువులను సమర్పిస్తే మహాశివుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం తరువాత శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆషాఢ మాసంలో శివుడికి పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో శివలింగానికి కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో పూజ చేయాలి. శివలింగానికి ఉదయం అనగా బ్రహ్మ ముహూర్తంలో జలంతో అభిషేకం చేయాలి. అవకాశం ఉన్నవారు సోమవారం ఉపవాస దీక్షను కూడా పాటించాలి. అలాగే పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర చేసిన పంచామృతాన్ని శివలింగానికి సమర్పించడం అత్యంత శుభప్రదమని పండితులు చెబుతున్నారు. అలాగే ఉద్యోగంలో ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కలుగుతుంది. నిరుద్యోగులకు జాబ్ వస్తుంది. పెళ్లి కాని వారు పంచామృతంతో ఏకాదశ రుద్రాభిషేకం పదకొండు సార్లు చేసినట్లయితే అనుకూల సంబంధం కుదురుతుందని పండితులు చెబుతున్నారు. గంగాజలం, శివలింగాన్ని గంగాజలంతో అభిషేకం చేయడం వలన పద్నాలుగు జన్మల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది అని పురాణాల ద్వారా తెలుస్తుంది. బిల్వపత్రం, పరమేశ్వరుని మారేడు ఆకు అనగా బిల్వపత్రంతో పూజించాలి. గంధంతో ఓం నమ శివాయ అని ఆ ఆకుపై రాసి శివుడికి సమర్పిస్తే మోక్షం కలుగుతుందని నమ్మకం. తర్వాత భస్మం అనగా విభూది. భోలేనాథ్కు విభూది అంటే చాలా ఇష్టం. శివలింగాన్ని భస్మంతో అలంకరణం చేసి గంధంతో కుంకుమతో బొట్టు పెట్టాలి. ఆ తర్వాత శివలింగానికి సమర్పించిన విభూదిని నుదుటిన పెట్టుకుంటే ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి అలాగే వ్యాధుల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. స్వామివారిని అలంకరణం చేసే ముందు వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయడం సంప్రదాయం. బిల్వపత్రం, గంగాజలం వీటిలో ఔషధ మూలకాలు కూడా ఉంటాయి. ఆవు పాలు, ఆవు పెరుగు. శివలింగానికి పాలు పెరుగుతో అభిషేకం చేయడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. తేనె లేక ఆవు నెయ్యి. శివలింగాన్ని వీటితో అభిషేకం చేస్తే ఆరోగ్యం మంచిగా ఉంటుందని, అలాగే జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకోకుండా సాపసవ్యంగా సాగుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే పండ్లు, మహాదేవుడికి కొబ్బరి, యాపిల్, అరటి పండ్లు సమర్పించడం వలన మనం ఏదైనా కోరిక కోరుకున్నా అవి వెంటనే తీరిపోతాయి. తెల్లని పువ్వులు, పరమేశ్వరుడికి తెల్లని పువ్వులు సమర్పించడం వలన చాలా కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ మెరుగవుతాయని పండితులు చెబుతున్నారు. ఇక్కడ మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే ఇక్కడ మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని వీటిని పాటించడం మంచిది అని కోరుకుంటున్నాం. హోప్ you all guys. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.